ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని అన్నారు. ధ్యానం చేస్తున్నారు. మన సొసైటీలో నైంటీ పర్సెంట్ సత్యం అంటే ఏంటో తెలియదు, జ్ఞానం అంటే ఏంటో తెలియదు. చేస్తున్నారు పదేళ్ల నుంచి పదిహేను ఏళ్ళ నుంచి. ఎక్కడొచ్చింది జ్ఞానం? సత్యజ్ఞానం ఎక్కడొచ్చింది? మరి పత్రి గారు చెప్పింది తప్ప అంటే కాదు అని ఖచ్చితంగా చెప్పగలను. ఆయన సూక్ష్మంగా చెప్తాడు, దాన్ని మనం వివరంగా తెలుసుకోవాలి, లోతులుగా అర్థం చేసుకోవాలి, లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకోవాలి. ఆయన అన్నీ సత్యవాక్కులే. మీరు పత్రికారిని చూడండి, ఒక కృష్ణుడు చెప్పిన విషయాలు కానీ, అలా ఎవరెవరు చెప్పిన విషయాలు కానీ అంతరార్థాలు చెప్తారా లేదా? ప్రతి దానికి అంతరార్థాలు చెప్తారు. అప్పుడు కానీ మనకు అర్థం కాదు అది. ద్రౌపదికి ఎంతమంది భర్తలు? ఐదుగురు. ఐదుగురు భర్తలు అని అనుకుంటాం, దానికి అంతరార్థం చెప్పారు ఆయన. ఏమని చెప్పారు? అంతకుముందు జన్మల్లో ఆవిడ వరాలు పొందింది, ధర్మాత్ముడైన భర్తను పొందాలని వరం పొందింది, బలిష్ఠుడైన భర్తను పొందాలని వరం పొందింది, అందమైన భర్త పొందాలని వరం పొందింది. కానీ చివరికి ఆవిడ చేసిన ధ్యానం వల్ల ఆఖరి జన్మకు వచ్చేసింది. ఇప్పుడు ఈ ఐదు వరాలు ఆవిడ తీరాలి అంటే ఎన్ని జన్మలు తీసుకోవాలి? ఐదు. కానీ ఇప్పుడు ఆవిడ ఆఖరి జన్మకి అర్హత వచ్చేసింది. ఎలా ఇప్పుడు? అంచేత ఆ వరాలన్నీ ఈ ఒక్క జన్మలోనే తీరి ఆవిడ ఆఖరి జన్మగా చేసుకోగలిగింది. ఇలా ప్రతి దానికి పత్రిగారు మనకి అంతరార్థాలు చెప్పేవారు.